అరుణాచల శివ అరుణాచలంలో గిరిప్రదక్షిణ ప్రాముఖ్యత, విశిష్టతపై యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. కానీ ఆ వీడియోలో అష్టలింగాల గురించే ప్రధానంగా చెప్తూ ఉంటారు. మేము ఈ వీడియోలో అష్టలింగాలతో పాటు మరిన్ని చూడాల్సిన ప్రదేశాల గురించి వివరిస్తున్నాము. వీడియో చివర్లో గివ్ అవేకు సంబంధించిన డీటెయిల్స్ కూడా వివరిస్తాము. వీడియో చివరి వరకు చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అరుణాచలంలో గిరిప్రదక్షిణ చేయాలనుకునే వారికి ఈ వీడియో ఒక గైడ్గా ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాము. కార్తీక మాసంలో మేము అరుణాచలం వెళ్ళినప్పుడు మొదటిసారి గిరి ప్రదక్షిణ చేశాము. ఈ గిరి ప్రదక్షిణలో మేము ఏమేం చూసాము, మీరు ఏం చూడాలి, గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అని డీటెయిల్డ్గా వివరిస్తాము. ఇక టాపిక్లోకి వెళ్తే 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేయాలనుకునే వారిలో మొదటగా వచ్చే సందేహం ప్రదక్షిణ ఎక్కడ నుంచి ప్రారంభించాలని. మీకే కాదు, మాకు కూడా అలాంటి సందేహమే వచ్చింది. రాజగోపురం నుంచి ప్రదక్షిణ ప్రారంభించాలని కొందరు, రమణాశ్రమం నుంచి ప్రారంభించాలని మరికొందరు చెబుతూ ఉంటారు. అక్కడ మాకు మరొక ఆలయం కనిపించింది. ఆ ఆలయం నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభించాలని బోర్డు కూడా ఉంది. ఆ ఆలయం పేరు శ్రీ రెట్టై పిల్లయార్ దేవాలయం. ఇది స్వయంభూ గణపతి ఆలయం. మా హోటల్ పక్కనే ఈ ఆలయం ఉండటంతో మేము ఇక్కడ గణపయ్యను దర్శించుకొని గిరి ప్రదక్షిణ ప్రారంభించాము. ఈ ఆలయం దక్షిణ గోపురం ఉన్న వీధిలో ఓ జంక్షన్ పక్కనే ఉంటుంది. ఇక్కడ దర్శనం తర్వాత రాజగోపురం వైపు నడుచుకుంటూ వెళ్ళాము. రాజగోపురం నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. వేకువజామున 2 గంటల నుంచే ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తూ ఉంటారు. దీపారాధన చేసి కొబ్బరికాయను కొట్టి ఇక్కడ గిరి ప్రదక్షిణ ప్రారంభించవచ్చు. అవకాశం ఉంటే బ్రహ్మతీర్థంలో స్నానం చేసి గిరి ప్రదక్షిణ ప్రారంభించాలి. లేకపోతే కనీసం తలపై బ్రహ్మతీర్థం నీళ్లు చల్లుకోవాలి. మాకు ఆ ఛాన్స్ దొరకలేదు. రాజగోపురం కింద శక్తి గణపతికి నమస్కరించి గిరి ప్రదక్షిణ ప్రారంభించాలి. మేము ఇక్కడ టెంకాయ కొట్టి దీపారాధన చేసి ముందుకు కదిలాము. రాజగోపురం నుంచి కార్ స్ట్రీట్లో వెళ్తూ ఉంటే మనకు మొదట కనిపించేది ఇంద్రలింగం. అయితే షాపుల మధ్య ఈ ఆలయం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా గమనిస్తూ వెళ్ళాలి. లేకపోతే ఈ టెంపుల్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. అరుణాచల గిరి చుట్టూ ఉన్న అష్టలింగాల్లో ఇది ఒకటి. సరిగ్గా తూర్పు దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించాడని చెబుతూ ఉంటారు. ఇంద్రలింగంతో పాటు అష్టలింగాల విశిష్టతను మేము మరో వీడియోలో వివరిస్తాము. ఈ వీడియోలో కేవలం గిరి ప్రదక్షిణలో మేము చూసిన ఆలయాలు, విశేషాలను మాత్రమే వివరిస్తున్నాము.
మీరు గిరి ప్రదక్షిణ ప్రారంభించే ముందు ఒక విషయం గుర్తుంచుకోండి. వేకువజామున 2 గంటలకు giri pradakshina మొదలు పెడితే చాలా వరకు ఆలయాలు మూసే ఉంటాయి. కాబట్టి ఆలయం లోపలికి వెళ్ళే అవకాశం ఉండదు. మేము 4:30 సమయంలో giri pradakshina ప్రారంభించాము. కాబట్టి అన్ని ఆలయాలు తెరిచే ఉన్నాయి. ఇంద్రలింగం నుంచి కుడివైపు తిరిగితే giri pradakshina రూట్లో వెళ్తారు. కాస్త ముందుకు వెళ్ళాక ఎడమవైపు తిరగాలి. కుడివైపు చూస్తూ వెళ్తూ ఉంటే అగ్నితీర్థం కనిపించింది. దీన్ని మూసివేశారు కాబట్టి లోపలికి వెళ్లే అవకాశం ఉండదు. దారిలో దర్శించుకోబోయే అగ్నిలింగానికి అగ్నితీర్థానికి సంబంధం ఉంటుంది. ఇక్కడే అగ్ని వినాయకర్ ఆలయం కూడా ఉంది. అలాగే ముందుకు నడుస్తూ వెళ్తూ ఉంటే అగ్నిలింగం ఆలయానికి దారి కనిపిస్తుంది. ఇది రోడ్డు పైన ఉండదు. మెయిన్ రోడ్ నుంచి కాస్త లోపలికి నడవాలి. అరుణాచలంలోని అష్టలింగాల్లో మరొకటి అగ్నిలింగం. అగ్ని ఆగ్నేయ దిశకు సంరక్షకుడు. అగ్ని వేదాలకు ప్రధాన దేవుడు. పంచభూతాలలో ఒకడు. giri pradakshina సమయంలో మీకు కుడివైపు కనిపించే ఏకైక లింగం అగ్నిలింగమే. మిగతా లింగాలన్నీ ఎడమవైపే ఉంటాయి. అగ్నిలింగాన్ని దర్శించుకొని ముందుకు వెళ్తూ ఉంటే కుడివైపు శేషాద్రి స్వామి ఆశ్రమం ఉంటుంది. తిరువన్నమలైలో రమణ మహర్షికి పూర్వం నుంచి ఉన్నారాయన. తిరువన్నమలైలో అత్యంత ప్రముఖ సాధువులు. మేము వెళ్ళినప్పుడు అప్పుడే ఆశ్రమాన్ని తెరుస్తున్నారు. అందుకే లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయలేదు. ఆశ్రమం దాటి కాస్త ముందుకు వెళ్తే దక్షిణామూర్తి ఆలయం కనిపించింది. దక్షిణామూర్తి అంటే దక్షిణాభిముఖ దేవుడు అని అర్థం. దక్షిణామూర్తి పరమశివుని జ్ఞానగురువు అవతారం. ఇతర గురువులు మాటలతో శిష్యులకు బోధిస్తే దక్షిణామూర్తి మౌనంగానే ఉండి శిష్యులకు కలిగే సందేహాలు నివారిస్తాడని చెబుతూ ఉంటారు. అక్కడ నమస్కరించి మేము ముందుకు బయలుదేరాము. కుడివైపు రమణాశ్రమం ఉంది. రమణుల వారి శిష్యులతో పాటు ఇతరులు ఇక్కడి నుంచి కూడా giri pradakshina ప్రారంభించి ఇక్కడే ముగిస్తారు. అరుణాచలంలో మీరు ఎక్కడి నుంచి giri pradakshina ప్రారంభించినా తిరిగి అక్కడికి చేరుకోవడంతో ప్రదక్షిణ పూర్తవుతుంది. కాబట్టి ఎక్కడి నుంచి giri pradakshina మొదలు పెట్టాలన్నది మీ ఇష్టం. ఇక రమణాశ్రమం విషయానికి వస్తే తిరువన్నమలైలో అతిపెద్ద ఆశ్రమం ఇది. ఈ ఆశ్రమం భక్తులచే భగవాన్గా పిలువబడే శ్రీ రమణ మహర్షి జీవితం, బోధనలకు అంకితం చేయబడింది. రమణాశ్రమంలో 2-3 గంటలు గడిపితే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అయితే గిరి ప్రదక్షిణలో భాగంగా కాకుండా ప్రత్యేకంగా ప్లాన్ చేసుకోవడం మంచిది అని మా ఉద్దేశం.
రమణాశ్రమం ఎదురుగా శ్రీ మహాగణపతి ఆలయం ఉంటుంది. గిరిప్రదక్షిణ సమయంలో ఈ ఆలయం చూడటం మేం మిస్ అయ్యాం. అందుకే మరుసటి రోజు మళ్ళీ ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని దర్శించుకున్నాము. పార్వతీ పరమేశ్వరులు ఇప్పటికీ వృద్ధ రూపంలో ఈ ఆలయంలో ఉన్నారని చెబుతూ ఉంటారు. కొన్ని ముందుకు వెళ్తే కుడివైపు సింహతీర్థం కనిపించింది. ఈ తీర్థం కూడా మూసివేసి ఉంది. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఎడమవైపు అష్టలింగాల్లో ఒకటైన యమలింగం కనిపించింది. యముడు దక్షిణ దిక్కు దిక్పాలకుడు. యముడు అరుణాచలేశ్వరుడిని లింగ రూపంలో పూజిస్తుంటాడని చెబుతూ ఉంటారు. ఇంకాస్త ముందుకు వెళ్తే ఎడమవైపు పృథ్వీనంది కనిపించింది. గిరిప్రదక్షిణలో ఇలాంటి నందులు చాలా కనిపిస్తాయి. ఇంకాస్త ముందుకు వెళ్తే ఐశ్వర్యేశ్వర దేవాలయం కనిపించింది. ఇది శివుని రూపమైన ఐశ్వర్యేశ్వరునికి అంకితమైన ఆలయం. అలా ముందుకు నడుస్తూ ఉంటే దుర్వాస మహర్షి ఆలయం కనిపించింది. ఇక్కడ చెట్టుకు తమ కోరికల్ని ముడుపులుగా కడుతూ ఉంటారు భక్తులు. ముఖ్యంగా పిల్లలు లేని దంపతులు ఈ ఆలయంలో ముడుపులు కడతారు. ఈ ఆలయం విశిష్టత ఏంటో మరో వీడియోలో మీకు వివరిస్తాము. కాస్త ముందుకు వెళ్తే అప్పు నంది కనిపించింది. ఈ నంది కొమ్ముల నుంచి చూస్తే అరుణగిరి కనిపిస్తుంది. ఇక ఆ అరుణగిరికి నమస్కరించి నైరుతి లింగం వైపు మేము పయనించాము. నైరుతి దిశలో మాకు నైరుతి లింగం కనిపించింది. ఇక్కడ నైరుతి దిక్పాలకుడు అయిన నిరుతి అనే లింగం చూడొచ్చు. నైరుతి లింగం దాటి కాస్త ముందుకు వెళ్తే నవశక్తి అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. స్థానికంగా నిర్మించిన అమ్మవారి ఆలయం ఇది. చూడటానికి చాలా బాగుంది. ఆ తర్వాత కాస్త ముందుకు వెళ్తే తిరునేర్ అన్నామలై ఆలయం కనిపించింది. ఈ ఆలయ ముఖద్వారం అరుణాచలానికి ఎదురుగా ఉంటుంది. అక్కడే కాస్త ముందుకు వెళ్తే ఆకాశనందిని మనం చూడొచ్చు. కాస్త ముందుకు వెళ్ళాక పళని ఆండవర్ ఆలయం కనిపించింది. పళని అనేది మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామికి మరొక పేరు. పళని సోదరుడు గణపతి చేతిలో అవమానం పొంది తపస్సు చేసేందుకు అరుణాచలానికి వచ్చాడని చెబుతూ ఉంటారు. అలా ఇంకాస్త ముందుకు వెళ్తే రాజరాజేశ్వరి ఆలయం కనిపించింది. రాజేశ్వరి అనేది పార్వతీదేవికి మరొక పేరు. సింహం పార్వతీ వాహనం అయినందున ఆలయంపై మూలాలలో సింహాలు మనకు కనిపిస్తాయి. ఈ ఆలయం పార్వతీకొండ దిగువన నిర్మించారు. అరుణాచలంలో నివసించిన మొదటి మహర్షి అయిన గౌతమ మహర్షి కోసం నిర్మించిన ఆలయం ఇది.
ఆయన సప్తమహా ఋషులలో ఒకరు. అక్కడి నుంచి ముందుకు వెళ్తే సూర్యలింగం కనిపించింది. ఇది అష్టలింగాల్లో భాగం కాదు. సూర్యుడు అరుణాచల శిఖరాన్ని దాటడానికి ప్రయత్నించాడని, ఆ ప్రక్రియలో తన ప్రకాశాన్ని కోల్పోయాడని చెప్తూ ఉంటారు. సూర్యుడు తన ప్రకాశాన్ని తిరిగి పొందడానికి ఇక్కడ అరుణాచలేశ్వరుడిని పూజించాడని పురాణాలు చెబుతున్నాయి. సూర్యలింగాన్ని దర్శించుకొని ముందుకు వెళ్తే మాకు వరుణలింగం కనిపించింది. ఇది అరుణాచలం చుట్టూ ఉన్న అష్టలింగాల్లో ఒకటి. వరుణుడు పశ్చిమ దిశకు దిక్పాలకుడు. అక్కడ దర్శనం తర్వాత ముందుకు వెళ్ళి కుడివైపు చూస్తే అరుణాచల కొండ తొండం ఎత్తిన ఏనుగు ఆకారంలో కనిపించింది. ఆ దృశ్యాన్ని మీరు గమనించి చూడండి. ఇక అక్కడి నుంచి ముందుకు వెళ్తే అర్ధనారీశ్వర ఆలయం, లక్ష్మీ కుబేర ఆలయం కనిపించాయి. ముందుకు వెళ్ళిన తర్వాత అరుణాచలంలో ప్రధాన ఆలయాల్లో ఒకటైన ఆది అన్నామలై ఆలయానికి మనకు దారి కనిపిస్తుంది. ఈ ఆలయం కాస్త లోపలికి ఉంటుంది. తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి. ఆది అన్నామలై ఆలయం తిరువన్నామలైలో రెండో అతిపెద్ద ఆలయం, పురాతన ఆలయం కూడా. ఆది అన్నామలై పేరుతో గ్రామం కూడా ఉంది. ఇది అరుణాచలానికి తూర్పు వైపున ఉన్న పెద్ద అరుణాచలేశ్వర దేవాలయం. ఈ ఆలయ మూలం అరుణాచల కథలో ఒక భాగం. ఇక్కడి శివలింగాన్ని బ్రహ్మ ప్రతిష్ఠించాడని పురాణంలో ఉంది. ఓ అపరాధానికి ప్రాయశ్చిత్తంగా బ్రహ్మ ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్తూ ఉంటారు. ఆ అపరాధం ఏంటో, ఈ ఆలయం గొప్పతనం ఏంటో ప్రత్యేక వీడియోలో డీటెయిల్డ్గా వివరిస్తాము. మేము ఆది అన్నమలై ఆలయం దర్శించుకొని తరువాత తిరిగి మెయిన్ రోడ్ పైకి వచ్చి గిరి ప్రదక్షిణ రూట్లో వెళ్తూ ఉంటే మాకు వాయులింగం ఆలయం కనిపించింది. ఇది అష్టలింగాల్లో ఒకటి. వాయువు వాయువ్య దిశకు దిక్పాలకుడు. ఈ లింగాన్ని పూజిస్తే గుండె జబ్బులు, కడుపు సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు, సాధారణ అనారోగ్యము నుండి ఉపశమనం లభిస్తుందని చెబుతూ ఉంటారు. ఇంకాస్త ముందుకు వెళ్తే వాయునంది కూడా కనిపిస్తుంది. అలా నడుచుకుంటూ ఇంకాస్త ముందుకు వెళ్తే ఎడమవైపు ఫుట్పాత్ మీద ఓ అరుగు కనిపిస్తుంది. దాన్ని భగవాన్ బ్రిడ్జ్ అంటారు. రమణ మహర్షి ఈ బ్రిడ్జిపై కూర్చొని అరుణగిరిని చూసేవాడని చెబుతారు. అందుకే దీనికి భగవాన్ బ్రిడ్జి అని పేరు వచ్చింది. ఇక్కడ నుంచి అరుణాచలం వ్యూ చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే చంద్రలింగం వెళ్ళొచ్చు.
ఇక్కడి నుంచి గిరి ప్రదక్షిణ పూర్తి చేసే వరకు ట్రాఫిక్ కాస్త ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రోడ్డుపై వాహనాలను గమనిస్తూ గిరి ప్రదక్షిణ చేయడం మంచిది. ముందుకు వెళ్ళాక చంద్రలింగం మనకు కనిపిస్తుంది. ఇది అష్టలింగాల్లో ఒకటి కాదు. ఇది చంద్రుడు ప్రతిష్ఠించిన లింగం. సూర్యలింగం ఎగువ డైరెక్షన్ని సూచిస్తే చంద్రలింగం దిగువ డైరెక్షన్ని సూచిస్తుంది. చంద్రలింగం దాటిన తర్వాత అధికార నంది కనిపిస్తుంది. ఇక అక్కడి నుంచి కుబేరలింగం వైపు నడుస్తూ వెళ్ళాలి. కుబేరలింగం అష్టలింగాల్లో ఒకటి. కుబేరుడు ఉత్తర దిక్కు దిక్పాలకుడు. అష్టలింగాలలో కుబేరలింగం అత్యంత ప్రసిద్ధమైనది. ఈ ఆలయం పగలు రాత్రి చాలా సమయాల్లో రద్దీగా ఉంటుందట. ఇక గిరి ప్రదక్షిణలో ముఖ్యమైన ఘట్టం మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గం నుంచి బయటికి రావడం. దీన్నే ఇడుక్కు పిల్లయార్ ఆలయం అంటారు. యాత్రికులు రెండు స్తంభాల మధ్య ఉన్న ఇరుకైన ద్వారం నుంచి బయటికి దూరుకుంటూ రావాలి. అప్పటి వరకు గిరి ప్రదక్షిణలో నడవడం వల్ల వచ్చే అలసట, శరీర నొప్పులు ఇందులోంచి బయటకు రాగానే మాయమవుతాయని చెబుతూ ఉంటారు. సాధారణ రోజుల్లో కూడా ఇంత రద్దీగా ఉంది. ఇక పౌర్ణమి రోజుల్లో ఇక్కడ కిలోమీటర్ పైగా క్యూ ఉంటుందట. ఇంకాస్త ముందుకు వెళ్తే రోడ్డుకు కుడివైపు ఊసీలింగం మనకు కనిపిస్తుంది. ఊసి అంటే తమిళంలో సూది అని అర్థం. ఈ ఆలయంలో శివలింగం సూది రూపంలో ఉంటుంది. దీర్ఘకాలం తపస్సు చేసిన శివుడు కనిపించకపోవడంతో పార్వతీదేవి ఒంటి కాలితో ఊసీలింగంపై నిల్చుందని చెప్తూ ఉంటారు. ఊసీలింగం పక్కనే ఉన్న చిన్న వీధి నుంచి అరుణాచలంలో ప్రముఖ ఆలయాల్లో ఒకటైన పచ్చయమ్మన్ ఆలయం వెళ్ళొచ్చు. ఇక్కడ అమ్మవారు ఆకుపచ్చ రంగులో మనకు దర్శనమిస్తారు. ఆలయం లోపల పెద్ద విగ్రహాలు కనిపిస్తాయి. పచ్చయమ్మన్ అంటే ఆకుపచ్చ తల్లి అని అర్థం. పార్వతీదేవి కంచిలో తపస్సు ముగించుకొని అరుణాచలంకు బయలుదేరింది. కంచి నుండి అరుణాచలానికి వెళ్లే దారిలో పరివారం వసతప్పల్ గ్రామం వద్ద ఆగి విడిది చేశారు పార్వతీదేవి. ఆ ప్రదేశంలో స్థానిక రాజు పార్వతీదేవిని వేధించడానికి ప్రయత్నించాడు. ఏడుగురు ఋషులు మునీశ్వర సంరక్షకులుగా మారి ఆ రాజును చంపేశారు. వారి విగ్రహాలను ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడి నుంచి మెయిన్ రోడ్ పైకి వచ్చి ముందుకు వెళ్తే అష్టలింగాల్లో ఒకటైన చివరిదైన ఈశాన్యలింగం మనం చూడొచ్చు.
ఈ ఆలయంలో దీపం నిత్యం వెలుగుతూనే ఉంటుంది. ఈ లింగం సమీపంలోనే యజమాన నంది ఉంటుంది. ఈ నందిని ఈశాన్య నంది అని కూడా పిలుస్తారు. ఇక అక్కడి నుంచి ముందుకు వెళ్తే తిరువన్నమలై బస్టాండ్ మనకు కనిపిస్తుంది. అలాగే ఇంకాస్త ముందుకు వెళ్తే కుడివైపు మనకు దుర్గా అమ్మవారి ఆలయం కమాన్ కనిపిస్తుంది. లోపలికి వెళ్తే దుర్గా అమ్మన్ దేవాలయం ఉంటుంది. ఇక్కడే ఖడ్గతీర్థం ఉంది. దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించిన ప్రదేశం ఇది అని చెబుతూ ఉంటారు. అయితే మహిషాసురుడిని సంహరించే సమయంలో మహిషాసురుని మెడలో ఉన్న శివలింగం దుర్గాదేవి చేతికి అంటుకుంటుంది. దానిని తొలగించడానికి అమ్మవారు తన కత్తిని ఉపయోగించి ఖడ్గతీర్థం అనే కొలను సృష్టించింది. ఈ కొలనును మనము ఆలయం లోపల చూడొచ్చు. ఇక ప్రధాన ఆలయం వైపు వెళ్తూ ఉంటే భూతనారాయణ ఆలయం రోడ్డుపైనే కనిపిస్తుంది. ఇది అరుణాచలంలోని ప్రసిద్ధ ఆలయాలలో ఒకటి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ కోసం భూతనారాయణ స్వామి అనుమతి తీసుకోవాలని చెబుతూ ఉంటారు. అలా అనుమతి తీసుకున్న తర్వాతనే giri pradakshina ప్రారంభించాలని మరో కథనం ప్రచారంలో ఉంది. అందుకే ఇక్కడి నుంచే giri pradakshina ప్రారంభించాలని మరో వాదన కూడా ఉంది. మేము ఇక్కడ దర్శనం చేసుకొని రాజగోపురం వరకు వెళ్ళి మా గిరి ప్రదక్షిణను ముగించాము. ఇదండి మా గిరి ప్రదక్షిణ విశేషాలు. మరి మీరు గిరి ప్రదక్షిణలో ఈ ఆలయాలన్నీ చూసారా? మేము ఏమైనా మిస్ అయ్యామా? కామెంట్స్లో తెలియచేయండి. ఇక వీడియో ప్రారంభంలో గివ్ అవే గురించి చెప్పాం కదా. ఓ షాప్లో మాకు ఈ ఫోటో ఫ్రేమ్స్ బాగా నచ్చాయి. వాటిని మన సబ్స్క్రైబర్స్కి 5గురికి ఇవ్వాలి అనుకున్నాం. 5 ఫోటో ఫ్రేమ్స్ కొన్నాం. వీటిని సొంతం చేసుకోవడం చాలా సులభం. మీరు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో లైక్ చేయండి. అరుణాచలం గిరి ప్రదక్షిణపై మీ అనుభవాన్ని 4 లైన్స్లో కామెంట్ చేయండి. మాకు వచ్చిన కామెంట్స్లో నుంచి 5గురిని సెలెక్ట్ చేసి ఈ 5 ఫోటో ఫ్రేమ్స్ వారికి కొరియర్ చేస్తాము. ఫిబ్రవరి 1న విజేతల్ని సెలెక్ట్ చేస్తాము. శివరాత్రిలోగా విజేతలకు ఈ ఫోటో ఫ్రేమ్స్ అందేలా కొరియర్ చేస్తాము. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.